పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Adallani Pinchakudadhu. రచయిత Sripada Subhramanya Sastri. Adallani Pinchakudadhu. అప్పుడే కోళ్లు కూసినవి. గ్రామాంతరములకు పోవుటకు రైలునకు వెళ్లవలసిన వారందరునూ కళ్ళు నులుముకొనుచు బయలుదేరిరి. అక్కడక్కడా గృహిణులు చల్లచేయుటకు ప్రారంభించిరి. ప్రబంధకవుల వర్ణనలకెక్కు విషయములు కూడా అనేకములు జరుగుచుండెను. ఈ సమయమున రాయవరమున ఒక ఇంట నొక గదిలో కుర్చీపీట మీద నొక యువకుడును ఆతని యుడిలోనొక యువతియూ కూర్చుండియుండిరి. ఇరువురును ఒకరి భుజముల మీద నొకరు చేతులు వేసుకునియుండిరి. త్వరగా రావాలి ఈ మాటు, ఆలస్యమైతే నేనుండలేను. ఇంటికి రాగానే వస్తాను, వెళ్ళిరండి. ఏమి వెళ్ళి రావటము? నీకేమీ తేవడానికి వీల్లేదు కదా. తేవడం ఎందుకులేండి, ఇంతకీ నా కర్మం ఇలా ఉంది. ఎంత కోరిక ఉన్నా దిగమింగుకోవలసొచ్చింది. నీలం, తొందరపడకు, కొద్ది రోజుల్లోనే నిన్ను నా ఇంటికి తీసుకుపోతాను. అంత భాగ్యమా నాకు? చూస్తూ ఉండు. ఇట్లు చెప్పి అతడు లేచెను. ఒకరినొకరు పొదివి పట్టుకుని ఇరువురునూ ద్వారము వరకునూ వెళ్ళిరి. యువతి మెల్లగానే తలుపు తెరచెను. కాని దురదృష్టవశమున చప్పుడయ్యెను. అందులకు ఆమె కించపడుచుండగా, ఎవరూ తలుపు తీసినవారు అని మేడమీద నుండి కేక వచ్చెను. వెంటనే, ఇంకా నింపాదిగా అడుగుతారేం, రండి చూద్దాం, దొంగ దొరుకుతాడు, అమ్మాయి గుణం తెలుస్తుందని మరి ఒక మాట వినబడియను. ఇది విని జాగ్రత్త అని యువకుడు ఉడాయించెను. యువతి భయభ్రాంతయ్యై తలుపు మూసి మరలపోయి మంచం మీద పరుండెను. తీయి తలుపు.
Sample complete. Ready to continue?